Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు ఆల్ అనే నోటిఫికేషన్ ఆప్షన్ కనబడుతుంది. దాన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే మన వీడియోలన్నీ మనం పబ్లిష్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే నా ప్రీవియస్ వీడియోలు Mutual Funds గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి, లైఫ్ ఇన్సూరెన్స్ గురించి, తర్వాత చాలా మీ ఫైనాన్షియల్ గోల్స్ సంబంధించిన విషయాల గురించి నేను డిస్కస్ చేశాను. దానికి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, playlist లో ఉంటాయన్నమాట. ఫైనాన్షియల్ అడ్వైజెస్ మరియు ఎడ్యుకేషనల్ అవేర్నెస్ అన్నమాట. వీటిని మీరు టచ్ చేస్తే మీకు చాలా వీడియోస్ అనేది మనకి ప్రీవియస్ వీడియోస్ వస్తాయి. ఎన్నో మ్యూచువల్ ఫండ్ సంబంధించినటువంటి విషయాలనేటి ఆ వీడియోల్లో నేను చెప్పడం జరిగింది. సో అలాగే ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసినట్లు ఒక సబ్స్క్రైబర్ అడిగిన డౌట్ అనమాట. అంటే ఒక సబ్స్క్రైబరే కాదు, చాలామందికి వచ్చే డౌట్ ఇది కామన్గా. సో స్టాక్ మార్కెట్లు అనేది ఈ విధంగా పడిపోతున్నప్పుడు Mutual Funds యూనిట్స్ ఏమైతే ఉన్నాయో అవి జీరో కావా, ఒకవేళ జీరో అవుతాయా అని మనకు ఒక కామెంట్ చేయడం జరిగింది. అది చాలామందికి వచ్చే డౌటే. ఎందుకంటే దీని గురించి అవగాహన లేనటువంటి వారికి చాలామందికి వస్తూ ఉంటుంది కామన్. ఎందుకంటే అది రావాలి, మనం ఇన్వెస్ట్ ఇన్వెస్టర్స్గా ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మనకు ఇలాంటి డౌట్స్ కూడా రావాలన్నమాట. సో Mutual Funds గురించి మీకు ఆల్రెడీ నేను చాలా వీడియోస్ చేశాను. అయినా కూడా ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అలాగే ఉంది కాబట్టి, అంటే మార్కెట్ అనేది బాగా వాలిటైలిటీ ఉంది, చాలా ఒడిదుడుకులు, భారీగా పతనమయ్యాయి స్టాక్ మార్కెట్లు. ఈ సందర్భంలో మళ్ళీ ఒకసారి మనం చెప్పుకోవడం అనేది, అంటే దీని గురించి ఒక క్లారిటీ ఇవ్వడం అనేది అందరికీ ఉపయోగపడుతుంది. అందుకే ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియో నేను చేశాను. అదేంటంటే రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం, ఐదు సంవత్సరాల వ్యవధిలో mutual funds flexi cap, mid cap ఏ విధంగా పర్ఫామ్ చేశాయి, ఎంత రిటర్న్స్ ఇచ్చాయి అనేది ఒక అద్భుతమైనటువంటి వీడియో. చాలామంది చూస్తున్నారు, కామెంట్స్ వస్తున్నాయి. అందరికీ thank you sir, thank you very much, అందరికీ యూజ్ అవుతుంది, మాకు హ్యాపీగా ఉంది. sip lumpsum ఏదైనా కానీ మీరు లాంగ్ టర్మ్లోనే మంచి రిటర్న్స్ వస్తాయి. సో ఈరోజు ఇంకా దీని గురించి అంటే ఏమో జీరో అవుతాయా అని ఒక డౌట్ గురించి మీకు క్లారిటీ ఇస్తాను. చూడండి, Mutual Funds ఎలాగ వర్క్ చేస్తాయంటే, మెయిన్ మనకు ఇప్పుడు ఉదాహరణ ఒక మల్టీ క్యాప్ అనే ఒక ఫండ్ని తీసుకుందాం. సో కంపెనీ ఏదైనా పర్లేదు, మ్యూచువల్ ఫండ్ కంపెనీ ఏదైనా పర్లేదు, ఏ ఏదైనా కానీ అది నేను మీ ఇష్టం, మీ ఆప్షన్. నేను ఒక మల్టీ క్యాప్, మల్టీ క్యాప్ అంటే లార్జ్, మిడ్, స్మాల్ అనమాట. అంటే మూడు రంగాల క్యాప్స్ అనమాట. అంటే మూడు రంగాల Stocks మీద ఇన్వెస్ట్ చేయబడుతుంది.
ఇక్కడ లార్జ్ క్యాప్ అంటే ఏంటి? పెద్ద కంపెనీలు. ఇప్పుడు నిఫ్టీ ఫిఫ్టీలో ఉంటాయి. నిఫ్టీ ఫిఫ్టీ తర్వాత కూడా బాగా లాభాలు కంపె అంటే ఎక్కువ ఆస్తుల విలువలు, లిక్విడిటీ, తర్వాత కంపెనీ యొక్క విస్తరణ, దాని యొక్క వాల్యూ అనమాట, కంపెనీ వాల్యూ, దాన్ని లార్జ్ క్యాప్గా పరిగణిస్తారన్నమాట. సో మిడ్ క్యాప్ వచ్చేసి అంటే ఒక మీడియం రేంజ్లో మనకు ఒక ఇరవై వేలు ముప్పై వేల కోట్ల టర్నోవర్ ఉన్నటువంటి కంపెనీస్ని ఒక యాభై వేల కోట్ల వరకు కూడా మిడ్ క్యాప్లకు తీసుకునే అవకాశం ఉంది. ఇంకా స్మాల్ క్యాప్ అంటే చిన్న చిన్న కంపెనీలు అండి, నాలుగు వేలు ఐదు వేల కోట్లు పదివేల కోట్ల కంపెనీలు, వెయ్యి కోట్లు చిన్న కంపెనీలు, ప్రతి కంపెనీ కూడా స్మాల్ క్యాప్లకి వస్తాయన్నమాట. సో ఇలాగ మల్టీ క్యాప్ అన్నప్పుడు ఈ మూడు రంగాలకు సంబంధించిన కంపెనీల్లో ఇన్వెస్ట్ చేయబడతాయి. డైవర్సిఫికేషన్ అనేది ఇక్కడ మేజర్ రోల్ అనేది పాటిస్తు పాటిస్తుంది అనమాట. ఎలాగా డైవర్సిఫై అంటే ఒకటే కంపెనీలో కాకుండా ఎన్నో కంపెనీల మీద. ఇప్పుడు మల్టీ క్యాప్ అంటే లార్జ్ ఉంటుంది, మిడ్ ఉంటుంది, స్మాల్ ఉంటుంది. వాటి మీద ఫండ్ మేనేజరు యొక్క ఏఎంసీ ఏమైతే ఉందో company, mutual fund company invest చేసి సో రిటర్న్స్ అనేది మనకు ప్రతిరోజు డిక్లేర్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ చూడండి, మనము అదే స్టాక్ మార్కెట్ షేర్ అయితే మనం ఒక కంపెనీని కొంటాము. ఒకవేళ ఆ కంపెనీ అనేది లాస్ అయితే, ఆ కంపెనీ లేదనుకోండి, లాసే కాదు ఇంకా మార్కెట్లో లేదు, అది పూర్తి లాస్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, ఏదో కారణాల వల్ల మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంతా జీరో అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. కానీ వంద కంపెనీల మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకున్నటువంటి వంద రూపాయలని వంద కంపెనీ మీద పెడితే, అంటే స్మాల్ క్యాప్ అని, లార్జ్ క్యాప్ అని, మిడ్ క్యాప్ అని పెడితే సో జీరో అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఎందుకు? ఒక కంపెనీ అంటే పోవచ్చు, కానీ ఒకటి రెండు కంపెనీలు, నూరు కంపెనీలు పోతాయా? ఇప్పుడు ఈరోజు మనము టాటా అనే కంపెనీని చూస్తున్నాం, ఎన్ని సంవత్సరాలదో మీకు తెలుసు. టీసీఎస్ అనే కంపెనీని చూస్తున్నాం, ఎన్ని సంవత్సరాలదో అది మీకు తెలుసు. ఇన్ఫోసిస్, తర్వాత ఐటీసీ, ఎన్నో కంపెనీలు ఉన్నాయి. యూనిలివర్ అని, మనకు హిందుస్థాన్ లివర్ అని, తర్వాత ఎన్నో కంపెనీలు మనం ప్రతిరోజు వాడే, అంటే మన వస్తువులు, మన ఇంట్లో ఫ్యాన్లు కావచ్చు, ఎలక్ట్రానిక్స్, ఎలక్ ఎలక్ట్రికల్స్, తర్వాత హోమ్ అప్లయన్సెస్ ఏదైనా కావచ్చు, ఫర్నిచర్స్ కావచ్చు, ఎన్నో కంపెనీలు ఎన్నో సంవత్సరాలుగా, అంటే నూరు సంవత్సరాల కంపెనీలు ఉన్నాయి, డెబ్బై సంవత్సరాల కంపెనీలు ఉన్నాయి, ఎనభై సంవత్సరాల కంపెనీలు ఉన్నాయి, ఇరవై సంవత్సరాల కంపెనీలు ఉన్నాయి, కొత్త కంపెనీలు ఉన్నాయి.
సో ఇప్పటికీ మనకు అవి ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏదో ఒక కంపెనీ పోతే మన ఫండ్ జీరో కాదు. ఎందుకంటే ఇది డైవర్సిఫై చేయబడుతుంది, ఎన్నో కంపెనీల మీద ఇన్వెస్ట్ చేయబడుతుంది. సో ఇప్పుడు బ్యాంక్ ఫండ్ అన్నాం అనుకోండి, అన్ని బ్యాంక్స్ మీద పెట్టారండి. సో బాగా పర్ఫామ్ చేసే బ్యాంక్స్ మీద పెడతారు. సో అది ఒక స్టాండర్డ్గా రిటర్న్స్ ఇస్తూ వస్తాయి. నష్టాలు వచ్చినప్పుడు మార్కెట్లో, ఇప్పుడు స్టాక్ మార్కెట్లో నష్టాలు జరిగినప్పుడు అందరికీ వస్తాయి, ఎక్కడైనా జరిగేదే. కానీ అది తాత్కాలికం మాత్రమే ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు కరోనా టైంలో భారీగా నష్టాలు వచ్చినాయి, మరి తర్వాత రికవర్ అయినాయా లేవా? అయినాయి కదా. సో అది అనమాట. కాబట్టి మనము భయపడాల్సిన అవసరం లేదు. మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది మీకు ఎప్పుడు కూడా రిస్క్ అనేది మనకు సెబీ గైడ్లైన్స్ ప్రకారం రిస్క్ మీటర్ ఉన్నా కూడా, ఎందుకంటే ఈక్విటీ షేర్ మార్కెట్ మీద ఇన్వెస్ట్ చేయబడతాయి కాబట్టి మనకు లాంగ్ టర్మ్లో మార్కెట్ అనేది ఈరోజు పడ్డా కూడా నెక్స్ట్ ఇయర్ అనేది పర్ఫార్మెన్స్ బాగుండొచ్చు. సో ఈ విధంగా ఓవరాల్గా మనం లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసినప్పుడు ఏదో ఒకటి రెండు సంవత్సరాలు, ఒకవేళ ఒక పది సంవత్సరాలు హోల్డ్ చేసామనుకోండి మీరు మ్యూచువల్ ఫండ్, ఏదో ఒకటి రెండు సంవత్సరాలు ఒకవేళ డౌన్ఫాల్ జరిగినా కూడా మిగతా ఎనిమిది సంవత్సరాల్లో పర్ఫార్మెన్స్ బాగా జరిగినా కూడా యావరేజ్ రిటర్న్స్ అనేది మనకు క్యాలిక్యులేట్ చేయబడుతుంది. సో అది మాత్రం మనం హ్యాపీగా, అంటే మనము టెన్షన్ పడాల్సిన అవసరం లేదనమాట, హ్యాపీగా ఉండొచ్చు దీన్ని మనం తెలుసుకున్నప్పుడు. అందుకే నేను ప్రీవియస్ వీడియో మీరు చూసినట్లయితే ప్రీవియస్ వీడియో చేశాను, నేను ఏమని చేశాను, రిపోర్ట్తో సహా పెట్టాను. మీరు ప్రీవియస్ వీడియో చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. సో ఇది అనమాట క్లారిటీ, మీకు కొంతవరకు క్లారిటీ వచ్చి ఉంటుందని నేను నమ్ముతున్నా. మరి మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అయితే స్టాండర్డ్గా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళండి. మీరు sip అయితే మంత్లీ ఒక డేట్ పెట్టుకోండి, lumpsum అయితే మీరు దానికి మార్కెట్ పడినప్పుడు యాడ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు పదివేలు lumpsum పెట్టారనుకోండి, నెక్స్ట్ మార్కెట్ ఏదైనా కరెక్షన్ చేస్తే మళ్ళీ కొంచెం, అంటే మీ మీ ఫండ్ ఒకవేళ ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు మైనస్ చూపిస్తూ ఉంటే కొంచెం మళ్ళీ యాడ్ చేయండి. అలాగ కొనడం వల్ల మీకు ఏమవుతుందంటే మీకు యావరేజ్ రిటర్న్స్ అనేది లాంగ్ టర్మ్లో మంచిగా చూపిస్తుంది అనమాట. సో ఏదైనా కానీ Mutual Funds అనేది లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. సో భయపడాల్సిన పని లేదు. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుందని నేను అనుకుంటున్నాను. Thank you very much. మీకు ఏదైనా mutual fund investments సపోర్ట్స్ కావాలంటే నా మొబైల్ నెంబర్ ఉంటుంది, ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కాల్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అవుతాను. కొత్త ఇన్వెస్ట్మెంట్స్ అయినా ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ ఇన్వెస్టర్స్ అయినా నేను మీకు సపోర్ట్ చేస్తాను. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ మనము నివాబూపా హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తున్నాము. మీకు హెల్త్ ఇన్సూరెన్స్ కావాలంటే కాంటాక్ట్ చేయండి దయచేసి. మనము ఆన్లైన్లో మీకు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రాసెస్ కంప్లీట్ చేస్తాను. సో లైఫ్ ఇన్సూరెన్స్ కూడా మన దగ్గర మంచి పాలసీలు ఉన్నాయి. కోటక్ లైఫ్ ఇన్సూరెన్స్ చేస్తున్నాము, అది కూడా మీకు సపోర్ట్ ఇస్తాను. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది నేను అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.